హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ దుర్గమ్మ తల్లిని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ పార్ట్నర్స్ థర్డ్ పార్టీ వైపు సిచ్యువేషన్ ఎలా ఉంది అనేది నేను ఈరోజు వీడియో చేయబోతున్నాను. మీరు మీ పార్ట్నర్స్ నేమ్స్ని 3 టైమ్స్ తలుచుకోండి. అండ్ మీ పార్ట్నర్స్ థర్డ్ party family అయి ఉండొచ్చు, లేకపోతే వైఫ్ అయి ఉండొచ్చు, కౌజ్ అయి ఉండొచ్చు. అంటే మీ సిచ్యువేషన్ బట్టి థర్డ్ పార్టీ ఎలా వస్తారో అలా తీసుకోండి, ఓకేనా? థర్డ్ పర్సన్ లేని వాళ్ళు అనుమానాలు పెట్టుకోవద్దు మళ్ళీ, ఓకేనా? ఓకేనా? మళ్ళీ అదొక లేనిపోయిన మళ్ళీ అనుమానాలు పెట్టుకోవద్దు, ఓకే? ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ థర్డ్ పార్టీ వైపు సిచ్యువేషన్ ఎలా ఉంది క్లియర్గా క్లారిటీగా చూపించండి durga bhavani మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ థర్డ్ పార్టీ వైపు సిచ్యువేషన్ ఎలా ఉంది క్లియర్గా క్లారిటీగా చూపించండి durga bhavani మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ థర్డ్ పార్టీ వైపు సిచ్యువేషన్ ఎలా ఉంది క్లియర్గా క్లారిటీగా చూపించండి durga bhavani మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ థర్డ్ పార్టీ వైపు సిచ్యువేషన్ ఎలా ఉంది క్లియర్గా క్లారిటీగా చూపించండి durga bhavani మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ థర్డ్ పార్టీ వైపు సిచ్యువేషన్ ఎలా ఉంది క్లియర్గా క్లారిటీగా చూపించమ్మా durga bhavani మాత. క్లియర్గా క్లారిటీగా చూపించండి durga bhavani మాత. ఓకే ఓకే. కొంతమందికి ఏంటంటే థర్డ్ పర్సన్ వాళ్ళ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారండి. కొంతమందికి ఏంటంటే గొడవలు జరుగుతున్నాయి థర్డ్ పార్టీ వైపు. కొంతమందికి ఏంటంటే వాళ్ళ లైఫ్లో నుంచి థర్డ్ పర్సన్ అనేది వెళ్ళిపోయారు. వీళ్ళు కూడా దూరం దూరంగానే ఉంటున్నారు. అంటే మీ వైపుగా రావాలి అని అనిపిస్తుంది వీళ్ళకి. చూద్దాం ఇంకేమున్నాయో. ఓకే, థర్డ్ పార్టీ చాలా మొండి పర్సన్ అండి కొంతమందికి. కార్డ్స్ కనిపిస్తున్నాయా? ఓకే, చెప్తాను. ఇక్కడ ఏంటంటే థర్డ్ పార్టీ కొంతమందికి థర్డ్ పార్టీకి మీ పర్సన్కి గొడవలు వచ్చి ఎవరి హౌస్లో వాళ్ళు ఉన్నట్టుగా కనిపిస్తుంది. కొంతమందికి మాత్రం గొడవలు జరుగుతున్నాయి. కొంతమందికి ఈ పర్సన్ ఏంటంటే థర్డ్ పర్సన్ ఏంటంటే నువ్వు ఉన్నా లేకపోయినా ఒకటే నా లైఫ్లో అన్నట్లుగా మీ పర్సన్ని అంటున్నట్లుగా అనిపిస్తుంది. అంటే థర్డ్ పార్టీ గతంలో మీ వైపుగా ఉన్నప్పుడు ఈ పర్సన్ని ఎలా అయితే అంటే అబద్ధాలు చెప్పు కానివ్వండి, మోసం చేసి కానివ్వండి, తనని తీసుకువెళ్ళిపోయిందో థర్డ్ పార్టీ మీ పర్సన్ని తన లైఫ్లోకి, ఇప్పుడు అలా లేదు. కాబట్టి ఈ పర్సన్కి ఏంటంటే నేను మ్యారేజ్ చేసుకొని మిమ్మల్ని వదిలేసి మ్యారేజ్ చేసుకొని అంటే ఇక్కడ క్యాస్ట్ ఫీలింగ్ అనే కానివ్వండి, మనీ వైజ్గా కానివ్వండి, ఇంకోటి కలర్ వైజ్గా కానివ్వండి, ఏజ్ గ్యాప్ అని కానివ్వండి, ఏదైనా సరే తను థర్డ్ పర్సన్ వైపు వెళ్ళిపోయారో, థర్డ్ పార్టీ వైపు వెళ్ళిపోయారో, అక్కడ మీ వైపుగా లేని క్వాలిటీస్ తన వైపుగా ఉన్నాయని తన వైపు వెళ్ళిపోయారో, ఇప్పుడు అలా లేదు, సిచ్యువేషన్ అలా లేదు. ఎందుకంటే థర్డ్ పర్సన్ గొడవలు చేస్తూ ఉంటున్నారు, గొడవలు ఎక్కువగా పెట్టుకుంటున్నారు. మీ అంత మంచి పర్సన్ కాదు తన పర్సన్. అండ్ ఇక్కడ తను చాలా మొండి పర్సన్, తను కేర్ తీసుకునే పర్సన్ కాదు. అదే దాన్ని ఏమంటారు అంటే ఇగ్నోర్ చేసే పర్సన్ తినని. అంటే తిను ఏం చెప్పినా సరే మాట వినరు, ఏం చెప్పినా సరే చెయ్యరు. అండ్ ఇక్కడ వాళ్ళకి ఏంటంటే మీ అంత మంచి పర్సన్ని నేను వదిలేసుకుని వచ్చేసాను, కానీ తనని మ్యారేజ్ చేసుకున్నాను కదా, ఎలా వదిలేయాలి ఈ రిలేషన్షిప్ని అన్న వైజ్గా కూడా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. ఓకేనా? తనని మ్యారేజ్ చేసుకున్నాను కదా, అంటే థర్డ్ పర్సన్ని మ్యారేజ్ చేసుకున్నాను కదా, మ్యారేజ్ చేసుకున్నాను కాబట్టి ఈ రిలేషన్షిప్ని నేను బ్రేక్ చేసుకుంటే ఇది మోసం అయిపోతుంది, కాబట్టి నేను ఈ రిలేషన్షిప్ని అంటే గతంలో ఉన్నట్లు కాకపోయినా సరే కొద్దో గొప్ప అయినా సరే పిల్లలు ఉంటే, ఒకవేళ కొంతమందికి మ్యారేజ్ అయిపోయి థర్డ్ పర్సన్ వైపుగా పిల్లలు ఉంటే మాత్రం వాళ్ళ వయసు అయినా సరే ఈ రిలేషన్షిప్ నిలబెట్టుకోవాలి. ఎందుకంటే మ్యారేజ్ అయిపోయింది, నిలబెట్టుకోవాలి. లేకపోతే బయట వ్యక్తులు కానివ్వండి, సొసైటీలో కానివ్వండి, పరువు దక్కదు.
పరువు దక్కదు. కాబట్టి ఈ పర్సన్ ఏంటంటే దాని గురించి ఆలోచిస్తున్నారనమాట. మీ వైపుగా రావాలి అనిపిస్తుంది, మీ అంత కేరింగ్ పర్సన్ కాదు, చెప్పాను కదా, మీ అంత ప్రేమించే పర్సన్, కేరింగ్ పర్సన్ మాత్రం కాదు ఈ పర్సన్. కానీ ఏంటంటే వీళ్ళకి వాళ్ళు కావాలి, మీరు కావాలి. చెప్పాను కదా, ఫ్యామిలీ అంటే పిల్లలు కూడా వస్తారు కాబట్టి థర్డ్ పర్సన్ ఉంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళకి పిల్లలు లేరనుకోండి, ఫ్యామిలీ ఉంటుంది. ఆ పెళ్ళైపోయి పిల్లలు ఉంటే వాళ్ళు ఏంటంటే పిల్లల గురించి ఆలోచిస్తున్నారు. పిల్లలు ఉన్నారు కదా, ఏం చేయాలి, ఈ రిలేషన్షిప్లో నుంచి నేను వెళ్ళిపోయి మీ వైపుగా వచ్చాను అనుకోండి, పిల్లల దృష్టిలో చెడ్డదాన్ని చెడ్డవాడిని అయిపోతాను. ఓకేనా? థర్డ్ పర్సన్ పక్కన పెట్టేసేయండి. ఆ పిల్లల దృష్టిలో చెడ్డదాన్ని చెడ్డవాడిని అయిపోతాను, అది నాకు ఇష్టం లేదు. ఫ్యామిలీ వైజ్గా అంటే కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళకి ఏంటంటే అలా చూసినా సరే నేను ఫ్యామిలీ వైజ్గా చెడ్డవాడిని అయిపోతాను, చెడ్డదాన్ని అయిపోతాను, అలా చేయటం నాకు ఇష్టం లేదు అన్న వైజ్గా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారనమాట. ఎప్పుడైతే మిమ్మల్ని దాటి వచ్చిన తర్వాత కొన్ని రోజులు బాగానే ఉన్నారు ఈ థర్డ్ పర్సన్. తర్వాత తర్వాత వీళ్ళ నిజ స్వరూపాలు తర్వాత తర్వాత బయట పెట్టారనమాట ఈ పర్సన్. థర్డ్ పర్సన్ అనేది చాలా మొండి పర్సన్ అండి. థర్డ్ పర్సన్ ఇదిగోండి ఇక్కడ వచ్చింది, చాలా మొండి పర్సన్. తన మాటే వినాలి, తన మాటే నెగ్గాలి. అంటే ఒక కుర్చీ వేసుకొని దాని మీద నువ్వేం చెప్తే అది నేను, నువ్వేం చేసినా సరే నాకు అనవసరం, నేను చెప్పిందే వినాలి, నేను చెప్పిందే శాసనం అని అంటారు చూడు బాహుబలిలో, నేను చెప్పిందే శాసనం అని అంటుంది చూడండి రమ్యకృష్ణ, అలా అలా అనమాట. నేను చెప్పిందే శాసనం ఈ రిలేషన్షిప్ పట్ల. అది ఏదైనా సరే, మనీ వైజ్గా కానివ్వండి, ఏదైనా సరే, బయట వ్యక్తులైనా సరే, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయినా సరే, ఈ తిన మాటే వినాలి, లేకపోతే బెదిరిస్తూ ఉంటదన్నమాట. నేను అలా చేస్తాను, నేను ఇలా చేస్తాను, నేను నాకన్నా గొప్ప వ్యక్తి లేదు, గొప్ప వ్యక్తి లేరు, గొప్ప వ్యక్తి లేదు అన్నట్లుగా. అంటే మీ జనరల్ బట్టి మీరు తీసుకోండి. గొప్ప వ్యక్తి లేదు, గొప్ప వ్యక్తులు లేరు, నా అంతటి వాళ్ళు లేరు అన్నట్లుగా వీళ్ళకి పోర్ట్రే చేస్తూ ఉంటారనమాట. మీరైతే అలా ఉండేవాళ్ళు కాదు కదా గతంలో అయినా సరే ఇప్పుడైనా సరే. మీ క్వాలిటీస్ వేరు, తన క్వాలిటీస్ వేరు. తనని మిమ్మల్ని సమానంగా చూడలేకపోతున్నారు. కానీ ఏంటంటే పిల్లల వైజ్గా అయినా సరే, ఫ్యామిలీ వైజ్గా అయినా సరే, నేను ఈ రిలేషన్షిప్ని నిలబెట్టుకోవాలి, తనని తను బతిమలాడైనా సరే ఈ రిలేషన్షిప్లోకి మళ్ళీ తీసుకురావాలి అన్నట్లుగా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. కానీ రెండు విషయాల మధ్య జగులవుతున్నారు. చెప్పాను కదా, మీ వైపుగా రావాలి అంటే అన్ని వైపులా చూసుకొని రావాలి.
ఓకేనా? థర్డ్ పర్సన్కి తెలిస్తే ప్రాబ్లమ్స్ వస్తాయి. అది ఏం చేయాలి? నాకు మీరు ముఖ్యం, థర్డ్ పర్సన్ ముఖ్యం. నేను ఎటు తేల్చుకోలేకపోతున్నాను, మైండ్ అంతా డిస్టర్బ్గా ఉంది, ఎటు తేల్చుకోలేకపోతున్నాను, నాకు మీతో సంతోషంగా ఉండాలి అని అనిపిస్తుంది. మీ వాళ్ళ థర్డ్ పర్సన్ వైపు ఏదైతే వాళ్ళు కోల్పోయారో, అంటే మీరిచ్చిన దానికన్నా కూడా గొప్పగా దొరుకుతుంది, గొప్ప ప్రేమ దొరుకుతుంది, గొప్పగా చూసుకుంటారు అన్నట్లుగా వెళ్ళిపోయారో, గతంలో మీకన్నా గొప్పగా అంటే మీ రిలేషన్షిప్లో ఉన్నప్పుడు మీకన్నా ఎక్కువగా ప్రేమను చూపించడం, మీకన్నా ఎక్కువగా కేరింగ్ తీసుకోవడం అవైతే చూసి మీకన్నా మంచి వ్యక్తి అని వెళ్ళిపోయారు కదా. అది ఇప్పుడు అలాంటి పర్సన్ కాదు, అలా చూపించట్లేదు. దానికి ఏంటంటే నేను తప్పు చేశాను, రిగ్రెట్ ఫీలింగ్ కూడా ఉంది దీనికి. దానివల్ల ఏంటంటే ఈ పర్సన్ మళ్ళీ మీ వైపుగా రావాలి, మీ ప్రేమని పొందాలి, మళ్ళీ మీ కేరింగ్ కావాలి, దానికి మిస్ అవుతున్నారు ఈ పర్సన్. అంటే వీళ్ళ లైఫ్లో ఫ్యామిలీ ఉంది, కానీ మీ అంత చూసుకునే పర్సన్ లేరు ఎవరు. మీరు చూస్తే వాకవే మోడ్లో ఉన్నారు. గతంలో అన్ని వైజులుగా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అంటే క్యాస్ట్ కానివ్వండి, మనీ కానివ్వండి, ఏజ్ కానివ్వండి, కలర్ వైజ్గా కానివ్వండి, ఒకళ్ళ మ్యారేజ్, ఒకళ్ళ అన్మ్యారేజ్, ఒకళ్ళు సపరేట్ సపరేట్ మ్యారేజ్, అండ్ ఒకే ఇంట్లో ఉండి మాటలు లేని వాళ్ళని ఎవరైనా సరే అండి, ఏంటంటే ఇక్కడ గతంలో ఉన్నట్టు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కానీ ఇప్పుడు అవి కూడా ఉన్నాయి. కానీ నేనేంటంటే మిమ్మల్ని ఇష్టపడుతున్నారు ఇప్పుడు ఎట్ ప్రెసెంట్ కూడా అవి ఉన్నా సరే ఆ ప్రాబ్లమ్స్ ఇప్పుడు వీళ్ళకి అంత పెద్ద ప్రాబ్లమ్స్ కావు. అదే నేను అప్పుడు స్టెప్ తీసుకుని ఉంటే నా లైఫ్ చాలా బాగుండేది. ఇప్పుడు కూడా స్టెప్ తీసుకోకపోతే రిలేషన్షిప్ అనేది పూర్తిగా ఎండ్ అయిపోతుంది. మీ మనసులో ఏముంది? మీరు చూస్తే వాకవే మోడ్లో ఉన్నారు, మీ మనసులో ఏముంది? థర్డ్ పర్సన్ చూస్తే థర్డ్ పర్సన్ బాగా బిందాస్ అయిన మనిషి, తన లైఫ్లో తను ఉండే పర్సన్, ఎప్పుడు తన లైఫ్ గురించే తను ఆలోచిస్తారు. అంటే పక్కన వాళ్ళు ఏమైపోతున్నారు, పక్కన వాళ్ళు తిన్నారా లేదా, హస్బెండ్ అవనివ్వండి, వైఫ్ అవనివ్వండి, ఎంత పని చేసినా సరే, ఎంత వర్క్ చేసినా సరే, ఏం చేసావు నువ్వు, ఏం చేస్తున్నావు నువ్వు, నేను చేసినట్టు నువ్వు చేస్తున్నావా అని కానీ ఏదైనా సరే తను ఏదో ఒకటి అనటం, తనని ఏదో ఒకటి మాటలు మాట్లాడటం అలా చేస్తూ ఉంటారన్నమాట థర్డ్ పర్సన్. మీరు అలా కాదు కదా. దానికి ఏంటంటే మీ గుణగణాలు వీళ్ళకి ఏదైతే గుర్తొస్తుందో అప్పుడు ఏంటంటే మీ మనసులో ఏముంది, మీరు ఈ రిలేషన్షిప్ గురించి ఏమనుకుంటున్నారు, మీరు కూడా వాకవే మోడ్లో ఉన్నారు కదా, దానివల్ల ఏంటంటే ఈ పర్సన్ ఎండ్ అయిపోయిందేమో, ఈ రిలేషన్షిప్ పూర్తిగా ఎండ్ అయిపోయిందేమో అన్నట్లుగా ఆలోచిస్తున్నారనమాట. వీళ్ళకి ఎటు తేల్చుకోలేక చుట్టుపక్కల అంటే అన్ని వైపులా దారులు మూసేసున్నాయి, నేను ఎటు తేల్చుకోలేకపోతున్నాను, ఏ పక్క నుంచి నేను ఈ రిలేషన్షిప్ స్టార్ట్ చేయాలి అంటే మీ వైపుగా చూస్తే వాకవే మోడ్లో ఉన్నారు అండ్ రిలేషన్షిప్ ఎండ్ అయిపోయింది, మీ మనసులో ఏముందో కూడా తెలియట్లేదు ఈ పర్సన్కి. దానివల్ల ఏంటంటే ఈ పర్సన్ గతంలో వాకవే చేసేసాను ఈ రిలేషన్షిప్ పట్ల, కానీ ఇప్పుడు ఏంటంటే నాకు స్టెప్ తీసుకోవాలి అని అనిపిస్తుంది, రిలేషన్షిప్ పట్ల గ్రో తీసుకురావాలి అని అనిపిస్తుంది. కానీ మీరు చూస్తే వాకవే మోడ్లో ఉన్నారు, మీ లైఫ్లో మీరు బిందాస్గా ఉంటున్నారు, మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉంటున్నారు, మీరు ఏదైతే పోర్ట్రే చేస్తున్నారో ఆ పర్సన్కి మీ లైఫ్లో మీరు బిందాస్గా ఉంటున్నారు, మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉంటున్నారు అని ఆ బయటికి పోర్ట్రే చేస్తున్నారో ఆ పర్సన్ అది చూస్తున్నారు. కానీ మీరు పడే బాధని మాత్రం చూడట్లేదు పర్సన్. కానీ కొంతమంది చూస్తున్నారు, కొంతమంది ఏంటంటే అంటే పూర్తిగా లెస్ కాంటాక్ట్ నో కాంటాక్ట్ లేని వాళ్ళకి ఏంటంటే మీరు బిందాస్గా ఉంటున్నారు అన్నట్లుగా అనిపిస్తుంది. అంటే వాళ్ళ గురించి పట్టించుకోవట్లేదు కదా, ఎంతసేపటికి వాళ్ళ వెంట పడట్లేదు కదా. కొంతమందికి ఏంటంటే నో కాంటాక్ట్లో ఉండి లెస్ కాంటాక్ట్ అంటే అది ఎదురెదురు హౌస్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మీరు బయటికి మాత్రం పోర్ట్రే చేస్తున్నారు, అలాగ బిందాస్గా ఉన్నాను, నా లైఫ్లో నేను హ్యాపీగా ఉన్నానని బయటికి మాత్రమే పోర్ట్రే చేస్తున్నారు అన్నట్లుగా వాళ్ళు అనుకుంటున్నారు. వాళ్ళు ఏంటంటే సోల్మేట్ కైండ్ ఆఫ్ బాండ్ అనేది ఫీల్ అవుతున్నారండి వాళ్ళు. అంటే నైట్ నిద్ర పట్టకపోవటం, ఇద్దరికి సేమ్గా ఒకే టైంలో మెలకు రావటం, నిద్ర పట్టకపోవటం, పదే పదే మీరు ఎంత వర్క్లో బిజీగా ఉన్నా సరే తనే గుర్తుకు రావటం, తనే బిజీగా ఉన్నా సరే, తనకి బిజీగా ఉన్నా సరే, మీరు బిజీగా ఉన్నా సరే, ఏ సిచ్యువేషన్లో ఉన్నా సరే పదే పదే గుర్తుకు రావటం, నైట్ టైం ఎక్కువగా గుర్తు రావటం, దాన్ని కూడా సోల్మేట్ కైండ్ ఆఫ్ బాండ్గా ఫీల్ అవ్వచ్చు. దానివల్ల ఏంటంటే వాళ్ళు ఏంటంటే soulmate kind of bond feel అవుతున్నారన్నమాట. దానివల్ల ఏంటంటే రిలేషన్షిప్ రీబర్త్ చేయాలి అని అనిపిస్తుంది. ఇక్కడ ఇంకోటి కూడా చెప్పాలండి, థర్డ్ పర్సన్ వైజ్గా కూడా వీళ్ళు soulmate kind of bond feel అవుతున్నారు కొంతమందికి. అంటే ఇది ఒక ఇయర్ 2 ఇయర్స్ అలా కాదు, కొన్ని ఇయర్స్ లాగానే కనిపిస్తుంది నాకు ఇక్కడ. కొంతమందికి మాత్రమే కొన్ని ఇయర్స్ లాగా కనిపిస్తుంది. అంటే 4 years, 6 years, 5 years అలా కూడా కనిపిస్తుంది. అంటే 4 ఇయర్స్ 6 ఇయర్స్ అయితే ఏంటంటే కొంచెం ఎక్కువగా డెప్త్గా ఉంటుంది రిలేషన్షిప్, థర్డ్ పర్సన్ వైపు అయినా సరే డెప్త్గా ఉంటుంది. ఒకవేళ 10 ఇయర్స్ అయినా సరే చాలా డెప్త్గా ఉంటుంది. అప్పుడు ఏమవుతుందంటే soulmate kind of bond feel అవుతారు. ఇప్పుడు ఎట్ ప్రెసెంట్ మీరు గుర్తొస్తున్నారు కానివ్వండి, తర్వాత తర్వాత నిదానంగా తెలిసింది కానివ్వండి, వాళ్ళు ఏంటంటే కంట్రోల్ చేసుకున్నారు. కానీ ఇంకా ఎక్కువగా గుర్తు రావటం వల్ల ఏంటంటే మీ వైపుగా కూడా ఒక ఛాన్స్ తీసుకోవాలి అని అనిపిస్తుంది పర్సన్కి. ఓకేనా? మీ వైపుగా తీసుకోవాలి ఛాన్స్ అనిపిస్తుంది, రీబర్త్ చేయాలి అని అనిపిస్తుంది. ఎండ్ అయిపోయిన రిలేషన్షిప్. 1 మినిట్ అండి. లైవ్ నేను లైవ్ చేస్తుంటే మరి సెగదగ్గి
అన్నాను.
అరిచకుంటే చచ్చే కొద్దిగా పోతాం.
ఇక్కడ ఏంటంటే ఎండ్ అయిపోయిన రిలేషన్షిప్ రీవర్క్ చేయాలి అని అనిపిస్తుంది తనకి. అండ్ ఇక్కడ ఏంటంటే కొంతమందికి బయట వ్యక్తులతో కానివ్వండి, సొసైటీలో కానివ్వండి, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. ఫ్యామిలీలో కానివ్వండి, థర్డ్ పర్సన్ మధ్య వీళ్ళకి ఆల్రెడీ గొడవలు ఉన్నాయి. ఫ్యామిలీ కానివ్వండి, థర్డ్ పర్సన్ కానివ్వండి, గొడవలు ఉన్నాయి. దానివల్ల కూడా ఈ పర్సన్ ఏంటంటే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. మీ వైపుగా ఒక ఛాన్స్ తీసుకోవాలి అని అనిపిస్తుంది. మీతో మళ్ళీ సంతోషంగా ఉండాలి అని అనిపిస్తుంది. ఇక్కడ చూసారా, నేను ఇక్కడ ఫస్ట్ చెప్పాను, కొంతమందికి ఫ్యామిలీలో పిల్లలు ఉన్నారు అని చెప్పాను కదా. వాళ్ళు ఏంటంటే పిల్లల వైజ్గా ఆలోచించి ఈ రిలేషన్షిప్ నేను వదులుకోవటానికి వీళ్ళు ఇష్టపడట్లేదు. చెప్పాను కదా, కొంచెం పెద్దవాళ్ళు అయితే వాళ్ళు ఏమంటారంటే డాడీ, మమ్మీ కానివ్వండి, డాడీ కానివ్వండి, మీరు ఇలా చేస్తారు అని అనుకోలేదని, అంటే ఊహ తెలిస్తే మాత్రం వాళ్ళు వేరే ఉద్దేశంలా తీసుకుంటారు కాబట్టి వీళ్ళని చిన్న చూపు చూస్తారు కాబట్టి రేపొద్దున దాని గురించి కూడా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు అన్నమాట. అందువల్ల ఏంటంటే ఈ పర్సన్ రిలేషన్షిప్ గురించి ఎక్కువగా ఆలోచనలు వచ్చినా సరే తనను తను కంట్రోల్ చేసుకుంటున్నారు. ఓకేనా? ఇక్కడైతే మీ వైపుగా ఛాన్స్ తీసుకోవాలి అని అనిపిస్తుంది, కానీ మనసంతా మైండ్ అంతా అలజడిగా ఉంది ఈ పర్సన్కి. చాలా డిస్టర్బ్గా ఉంది, చాలా పెయిన్ అనుభవిస్తున్నారు. కానీ ఏంటంటే థర్డ్ పర్సన్ కూడా నాకు ముఖ్యమే, మ్యారేజ్ చేసుకున్నాను కదా, ఫ్యామిలీ ఉంది కదా, పిల్లలు ఉన్నారు కదా, దాని గురించి ఆలోచిస్తున్నారండి. ఇక్కడ థర్డ్ పర్సన్ కార్డ్స్ వచ్చాయి, మీ కార్డ్స్ వచ్చాయి. కానీ నేను థర్డ్ పర్సన్ వైపుగానే చాలా వరకు చెప్పాను. ఇక్కడ థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ కూడా చాలా వరకు తక్కువగానే ఉంది, మీ ఇన్వాల్వ్మెంట్ ఎక్కువగా ఉంది చెప్పాను కదా. ఎందుకంటే థర్డ్ పర్సన్ కూడా ముఖ్యమే అనిపిస్తుంది వీళ్ళకి. ఫ్యామిలీ ఉంది కాబట్టి థర్డ్ పర్సన్ కూడా ముఖ్యమే అనిపిస్తుంది వీళ్ళకి. నేనైతే ఏ స్టెప్ తీసుకోలేను ఈ రిలేషన్షిప్ పట్ల, నాకు నిలబెట్టుకోవాలి అని అనిపిస్తుంది, రిలేషన్షిప్ కావాలి అని అనిపిస్తుంది, కానీ నేను ఏ స్టెప్ తీసుకోలేను. గతంలో ఆప్షన్స్ ఉన్నాయని ఆప్షన్స్ వైపు అంటే థర్డ్ పర్సన్ వైపు వెళ్ళిపోయాను, కానీ అక్కడ రిలేషన్షిప్ బ్యాడ్గా ఉంది, చాలా చాలా బాధగా ఉంది, చాలా పెయిన్ అనుభవిస్తున్నాను. థర్డ్ పర్సన్ వైపు వీళ్ళు చాలా బాధపడుతున్నారండి. ఎంత బాధపడుతున్నా సరే, ఎంత పెయిన్ అనుభవిస్తున్నా సరే ఈ పర్సన్ ఏంటంటే థర్డ్ పర్సన్ కూడా కావాలి అనుకుంటున్నారండి. థర్డ్ పర్సన్ కూడా కావాలి అనిపిస్తుంది వీళ్ళకి.
మీరు కావాలి, థర్డ్ పర్సన్ కావాలి, రెండు విషయాల మధ్య జగిలవుతున్నారు ఎటు తేల్చుకోలేక. ఓకేనా? మీ వైపు కాల్ కానీ మెసేజ్ కానీ చేయాలి అనిపిస్తుంది. మీరు బాధపడుతున్నారని తెలుసు వీళ్ళకి, చాలా పెయిన్ అనుభవిస్తున్నారని తెలుసు. ఆల్రెడీ బ్రేక్ అయిపోయింది రిలేషన్షిప్, గతంలోనూ బ్రేక్ అయిపోయింది, ఇప్పుడు బ్రేక్ అయిపోయింది. ఇప్పుడు కూడా ఏముంది ఇక్కడ, వీళ్ళు స్టెప్ తీసుకోకపోతే ఇంకా పూర్తిగా బ్రేక్ అయిపోతుంది కదా. ఇంకా ఏముంది ఇక్కడ రిలేషన్షిప్ గురించి వీళ్ళు బాధపడటానికి? నాకు నవ్వు వస్తుంది. థర్డ్ పర్సన్ చూసుకొని ఇంకొకళ్ళు ఏదో బాగా చూసుకుంటారు, చెందుతారు, ఉన్న వాళ్ళతో సంతోషంగా ఉండాలి కదా. లైఫ్ అనేది ఒకళ్ళు వచ్చారు లైఫ్లోకి, ఓకే, వాళ్ళతో అంటే ఇద్దరి వైపుగా సమస్యలు ఉంటే అప్పుడు బ్రేక్ చేసుకొని ఇంకొక పర్సన్ వైపుగా వెళ్ళిపోయినా పర్వాలేదు. ప్రేమని కేరింగ్ చూపించే పర్సన్ని నువ్వు తప్పితే నాకు లైఫ్లో వేరే వ్యక్తి వద్దు అన్నా సరే, మీరు అన్నా సరే, వీళ్ళు కాదు కాల తన్నుకొని వేరే వ్యక్తులుగా వెళ్ళిపోతే దానికి కర్మ అనేది ఫేస్ చేయాల్సిందే కదా. ఎవరైనా ఎంతటి మగాడైనా, ఎంతటి ఆడదైనా సరే, ఎంత కండలు తిరిగిన మగాడైనా సరే కర్మ అనేది ఫేస్ చేయాల్సిందే ఫ్యామిలీ వైజ్గా కూడా. ఓకేనా? మీరు మీ లైఫ్లో మీరు మీ ఫ్యామిలీతో మీరు సంతోషంగా ఉన్నట్లుగా వాళ్ళకి అనిపిస్తుందండి. చెప్పానుగా, మీరు వాకవే మోడ్లో ఉండటం వల్ల వాళ్ళకి ఏంటంటే మీరు హ్యాపీగా, మీరు కూడా మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉన్నారు కదా అని అనిపిస్తుంది వాళ్ళకి. అందుకని ఆలోచిస్తున్నారనమాట. ఆలోచించిన పెద్దగా అనకూడదు, పెద్దగా ఏం చేసేది లేదు. ఎందుకంటే వాళ్ళు అటు ఇటు జగులవుతూనే ఉంటారు, లైఫ్ లాంగ్ జగులవుతూనే ఉంటారు. థర్డ్ పర్సన్ కూడా కావాలి అని చెప్తున్నారు కదా ఒక పక్క. ఎంత బాధ పెట్టినా, ఎంత పెయిన్ అనిపించినా సరే, కత్తులతో కోసినా సరే నాకు థర్డ్ పర్సన్ కూడా కావాలి అంటున్నారు. ఇంకంటే దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి కదా, థర్డ్ పర్సన్ కూడా కావాలి అంటే ఇంకా అది మీ ఇష్టం. ఇలాంటప్పుడు మేమెందుకు మేడం అనుకుంటే హోప్స్ పెట్టుకోకండి. లేదు మేడం అలా అయినా సరే నాకు కావాలి అనుకుంటే మీరు హోప్స్ పెట్టుకోండి. దీనికి నవ్వాలో ఏం చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు. ఈరోజు అలా వచ్చింది వీడియో మరి. ఓకే అండి, మీకు ఎంతవరకు రెజినేట్ అయింది అనేది నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకున్న వాళ్ళు వీడియో టైటిల్ కింద అండ్ డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఇస్తున్నాను, దానికి పర్సనల్ రీడింగ్స్ కోసం మెసేజ్ పెట్టండి, వాట్సాప్ మెసేజ్. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ వచ్చినంత పాజిటివ్ కానివ్వండి, నెగిటివ్ కానివ్వండి, ఇక్కడ మీ వైపుగా పాజిటివ్గా వచ్చింది. ఇక్కడ పాజిటివ్ కానివ్వండి, నెగిటివ్ కానివ్వండి, పర్సనల్ రీడింగ్స్లో రావచ్చు, రాకపోవచ్చు. ఎందుకంటే ఇక్కడ అందరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయి కాబట్టి అందరి సిచ్యువేషన్ ఒకేలాగా ఉండదు, సేమ్గా ఉండదు కాబట్టి ఒక్కొక్కరిది ఒక్కొక్క సిచ్యువేషన్ ఉంటుంది కాబట్టి పర్సనల్ రీడింగ్స్లో వేరేలా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి మీకు కావాలి అనుకుంటే పర్సన్ గురించే కాదు, జాబ్స్ గురించి, కెరియర్ గురించి ఇంకా ఏమన్నా మీరు తెలుసుకోవాలి అనుకుంటే నేను చెప్పినట్టు నెంబర్కి వాట్సాప్ మెసేజ్ కానివ్వండి, కాల్ కానీ చేయండి. మామూలు కాల్ పనిచేయదండి, పర్సనల్ రీడింగ్స్ మనీ పే చేయాల్సి వస్తుంది. ఓకేనా? మీరు లైక్ చేస్తే ఏంటంటే మీ ఎనర్జీస్ ఇంకా ఎక్కువ వస్తాయి నాకు. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతమంది ఎనర్జీస్ నాకు కనెక్ట్ అవుతాయి. మీరు ఇద్దరు ముగ్గురు లైక్ చేస్తే మీ ఇద్దరు ముగ్గురు లైక్సే కదా నాకు వచ్చేది. దానివల్ల ఏంటంటే ఇద్దరు ముగ్గురు ఎనర్జీసే వస్తాయి. కాబట్టి మీరు ఎక్కువగా లైక్ చేస్తే అందరి ఎనర్జీస్ వస్తాయి. ఇంకా ఎక్కువగా చెప్పగలుగుతాను, ఇంకా ఎక్కువగా చేయగలుగుతాను వీడియోస్ కూడా. ఓకేనండి. వీడియోస్కి లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎంతవరకు రిజనేట్ అయింది అనేది కామెంట్ ద్వారా తెలియచేయడం మర్చిపోవద్దు. Thank you అండి. బాయ్.